నమస్తే ఫ్రెండ్స్, ఇగో ఇది ఎక్కడ అనుకుంటుర్రా? మన Secunderabad జంక్షన్ దగ్గర. వెంకీ సినిమాల బ్రహ్మానందం చెప్తారు కదా, ఆల్ఫా కేఫ్ లో చాయ్ బాగుంటదని. గిదే గా ఆల్ఫా కేఫ్. వావ్, సూపర్ ఉంది. అందులో చాయ్ ట్రై చేశా. ఇక చూడు, ఇక పోతా ఉంటే పోతా ఉంటే ఎన్ని షాపులు ఉన్నాయో. అమ్మ అమ్మ అమ్మ. అన్ని గ్రాసరీ షాపులు, బట్టల షాపులు. అమ్మ ఏందో ఇది, నాకేం అర్థం కావట్లా. మళ్ళా జనాలు కూడా తక్కువనే ఉన్నారు. అంటే నేను ఇప్పుడు టైము 10 o'clock అప్పుడు. మరి ఏంది మళ్ళా రేట్లు ఏమైనా తక్కువ ఉన్నాయంటే తక్కువ ఏం లేం భయ్యా, చాలా ఎక్కువ ఉన్నాయి. ఓ బ్యాగులు అమ్ముకునేట ఆయన. ఓ ఇదేంది ఒక జ్యూస్ అమ్ముకునేది, చిన్న చిన్న వస్తువులు అమ్ముకునే గ్రాసరీ. ఓ ఇంచలి లెఫ్ట్ పోతే మెట్రో వస్తది. Metro Secunderabad west east pass. ఓ చాలా షాపులు ఉన్నాయి. అమ్మ షాపులు పారే. ఈ చిన్న చిన్న స్ట్రీట్ వెండర్స్ అలాగే వస్తాయంటారా పైసలు? మనం రోజుకి 1000 రూపాయలు వస్తున్నా మనకు సరిపోవట్లేవు. వాళ్ళ వస్తువులు అమ్మి 1000 రూపాయలు వస్తాయంటారా ఈ చిన్న చిన్న బండ్ల మీద పెట్టుకునేటోళ్ళు? నాకేం అర్థం కాదు ఎప్పుడు ఆలోచించినా. ఈ బోండాలు అయినా కూడా 20 రూపాయలకు ఒక బోండా అంటుండు. ఎన్ని బోండాలు తాగితే ఆయనకి లాభం ఉంటది అంటారు? ఇగో చిన్న చిన్న బ్యాగులు, వాకర్స్, ఈ చున్నీలు అమ్ముకునేట ఆయన. ఓ ఇలా బండి మీద పోతుర్రు, అది ఇది. చున్నీలు అమ్ముకునేట ఆయన చూపిద్దామంటే చూస్తలేడుగా. ఏంటి లెగ్గిన్స్ అనుకుంటాయి, లెగ్గిన్స్ అవి. ఇంకా కొంతమంది షాప్ కూడా ఓపెన్ చేయలేదు. అమ్మ ఏందో మరి ఇది నాకేం అర్థం కావట్లేదు. అరే లంచ్ ఎట్ట జనాలే లేరు, జనాలు కూడా కనిపిస్తు లేనే లేరు. వచ్చి గుద్దుతాడు ఏందో మనుషులు, నాకేం అర్థం కాదు. రోడ్ అంతా విశాలంగా ఉన్నాక కూడా మీదకి మనుషుల మీదకి వస్తారు. నాకైతే ఏంది అమ్మా పాడైపోను. ఇది ఏమంటారు ఈ జంక్షన్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా చాలా షాపులు ఉన్నాయి, చాలా మంది ఇక్కడ అమ్ముకొని బతుకుతుర్రు. ఇగో చిన్న చిన్న గౌన్లు అవి ఇవి. అమ్మాయిలు కూడా బాగానే ఉన్నారు అనుకో, అవి చూపించలేం కదా. స్వెటర్లు ఇట బాగుంటాయంట చాలా మంది అన్నారు. కానీ రేట్ అడిగితే మాత్రం చాలా ఘోరంగా చెప్తారు భయ్యా వీళ్ళు రేట్లు. ఎంతగానో అని ఉండాలి ఇలాంటి ప్లేస్లలో రేట్ తక్కువ ఉండాలి, కానీ ఈడ కూడా ఎక్కువ రేట్లు పెట్టి అమ్మేస్తారు.
ఇట్లనే వీడియో తీసుకుంటా పోతుంటే చాలా మంది అన్న చెప్పుల షాప్, అది చెప్పుల షాప్ కాదు, అది గుడి ఉంటది, ముందల గుడి ఉంటదంట. ఓయమ్మ, ఈడేదో పోలీస్ స్టేషన్ ఉంది భయ్యా, Market police station, market police station అంట. ఓ ఈ అమ్మాయి గుడారాలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు. Okay friends, bye.